స్టార్ట్.
తెలుగు ఠీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. మార్చి 21 ప్రపంచ కవితా దినోత్సవ సందర్భంగా నా స్వీయ కవితా గానం. నా పేరు డాక్టర్ ఆళ్ళ నాగేశ్వరరావు, తెనాలి. నా కవితా శీర్షిక కృత్రిమ కన్నీరు. దేహంలో జీవం ఉన్నంతకాలం తప్పదు కన్నీళ్ల ఆగమనం. దేహంలో జీవం ఉన్నంతకాలం తప్పదు కన్నీళ్ల ఆగమనం. వాటి రాకతోనే అవుతుంది మనసు మలినరాహిత్యం. వాటి రాకతోనే అవుతుంది మనసు మలినరాహిత్యం. నవ్వినా ఏడ్చినా వచ్చేవి కన్నీళ్లు, తరతమ భేదం లేదు కన్నీళ్లకు. నవ్వినా ఏడ్చినా వచ్చేవి కన్నీళ్లు, తరతమ భేదం లేదు కన్నీళ్లకు. సుఖదుఖాలు రెండు సరిసమానం, రెండింటినీ సమంగా స్పందించమని మానవులకు కన్నీళ్లు ఇచ్చే సందేశం. కష్టసుఖాలు రెండు సరిసమానం, రెండింటికి సమంగా స్పందించమని మానవులకు కన్నీళ్లు ఇచ్చే సందేశం. తల్లిపాలల కన్నీరు స్వచ్ఛమైనది, గుండెలోని భారాన్ని దింపి స్వస్థత చేకూర్చుతుంది. తల్లిపాలల కన్నీరు స్వచ్ఛమైనది, గుండెలోని భారాన్ని దింపి స్వస్థత చేకూర్చుతుంది. ప్రకృతిని వికృతిగా మార్చి కృత్రిమ కన్నీటిని ఆహ్వానిస్తున్నాం. వృద్ధాప్యంలో కన్నవారిని కనికరించక వారిని వృద్ధాశ్రమాల్లో చేర్చి వారి కనులలో అశ్రుధారలను కురిపిస్తున్నాం. ప్రకృతిని వికృతిగా మార్చి కృత్రిమ కన్నీటిని ఆహ్వానిస్తున్నాం. వృద్ధాప్యంలో కన్నవారిని కనికరించక వారిని వృద్ధాశ్రమాల్లో చేర్చి వారి కనులలో అశ్రుధారలను కురిపిస్తున్నాం. ఆడపిల్లల పుట్టుకను భారంగా తలసి స్కానింగ్ పేరిట పురిటిలోనే చంపుతూ వారికి కన్నీటిని బహుకరిస్తున్నాం. ఆడపిల్లల పుట్టుకను భారంగా తలసి స్కానింగ్ పేరిట పురిటిలోనే చంపుతూ వారికి కన్నీటిని బహుకరిస్తున్నాం. కట్న కానుకలకై వనితలను వేధిస్తూ అతివల జీవితాల్లో కన్నీటి వరదను పారిస్తున్నాం. కట్న కానుకలకై వనితలను వేధిస్తూ అతివల జీవితాల్లో కన్నీటి వరదను పారిస్తున్నాం. దైవ సంకల్ప సంఘటనలు కొన్నైతే మానవ కల్పిత దుర్ఘటనలే అత్యధికం. దైవ సంకల్ప సంఘటనలు కొన్నైతే మానవ కల్పిత దుర్ఘటనలే అత్యధికం. అవి ఎప్పటికీ తప్పించుకోలేనివి. ఇవి ఇప్పటికైనా తప్పించుకో తీరాల్సినవి. అవి ఎప్పటికీ తప్పించుకోలేనివి. ఇవి ఇప్పటికైనా తప్పించుకో తీరాల్సినవి. మన చేతలతో వాటిని సరిచేసుకొని, కృత్రిమ కన్నీటికి అడ్డుకట్ట వేద్దాం.
సుఖమయ జీవనానికి శ్రీకారం చుడదాం. మన చేతులతో వాటిని సరిచేసుకొని కృత్రిమ కన్నీటికి అడ్డుకట్ట వేద్దాం. సుఖమయ జీవనానికి శ్రీకారం చుడదాం. ధన్యవాదాలు.